Hi guys, good afternoon, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగానే ఉన్నానండి. పాపం మా ఆదర్శ్కి నీరసంగా ఉందన్నమాట. అందుకోసం మజ్జిగ తొరిపాను కష్టపడి, పంచదార వేసి రుద్ది ఎన్ని కష్టాలు పడతానో తెలియదండి. ఇక్కడికి వచ్చాక అన్ని పనులు నాకే చెప్తాండ్రు. ఇగో ఆదర్శ, లాస్ట్ మజ్జిగ కూడా నేను ఇగో, ఇగో.
దొంగ మొఖం.
ఏంటి? ఏంటి? నువ్వు తాగుతావా? తాగే, తినే వాళ్ళు వద్దన్నారు మజ్జిగ.
స్ట్రా వేస్తాను నీకు.
నాకు స్ట్రాగులు వేస్తాను, తాగు. తాత పెడతారు, తాగే. ఆదర్శ రుచికి చేశాను కదరా. తిడతాడు. సో ఇప్పుడు మధ్యాహ్నం టైం ఎంత అయిందరా? 1 గంటన్నర మజ్జిగ తాగుతున్నాము. 11:30కి చద్దన్నం తిన్నామన్నమాట. ఎండ ఎక్కువగా ఉంది కదా, అందుకోసము టిఫిన్ చేయలేదు. టిఫిన్ నంచుకొని చద్దన్నం తిన్నాము. చాలే, మరీ నీళ్ళు పోసి ఇస్తావు నాలాగా. నేను మరీ దారుణంగా వేస్తాను నీళ్ళు. తాగురా, నీరస కడుతుంది. తాగడము, తినడము, పడుకోవడము, ఇంకొక పని లేదు ఆదర్శకి ఈ మధ్య అసలు. మా ఆయన తెల్లవారి వెళ్ళిపోయారు విజయనగరం, మళ్ళీ సాయంకాలం వస్తారు. ప్రస్తుతానికి మజ్జిగ తాగేసి మా అమ్మకైతే అన్నము కూర ఏం వండొద్దు అనేసాను యాక్చువల్గా, ఎందుకంటే ఇందాకే చద్దన్నం తిన్నాం, కడుపు నిండుగా ఉంది, బట్ వండుతాను అంటుంది అనమాట. సరే పెరుగన్నం పెట్టిద్దాములే అని అనేసాను. అది మ్యాటర్. పిల్లలు అయితే ఆడుకుంటారు. గీతు హాయ్ చెప్పావా? ఏటి తాగుతున్నావే? ఏటి? ఏటి తాగావు? ఆ? మజ్జిగ అని చెప్పు. మజ్జిగనే? మజ్జిగను అనట్లే. గీతు నువ్వు చెప్పే మజ్జిగని. తీయగుందా సప్పగుందే? ఆ? ఏటి, ఏటి? మరి మాట్లాడు అయితే. 2:15 అయిందనమాట. ఇప్పుడైతే లంచ్ చేసేస్తున్నాము. ఉల్లిపాయలు చూపిస్తా. మా డాడీ ఇప్పుడు బయటికి వెళ్ళారట. మిర్చి బజ్జీ అన్నీ నాకు ఇష్టమైనవి తెచ్చారు. ఇదేదిరా? చికెన్ యాక్చువల్గా వండుతాను అన్నాను, వద్దనేసాము, బాగలేదని చెప్పి మళ్ళీ నా కోసం స్పెషల్గా తెచ్చారు. ఇలా ఉంటుంది కూతురు వస్తే ఇంటికి. ఏంటిది? ఆ? ఏంటిది? గీత, ఏటి తెచ్చారమ్మ తాత?
చికెన్.
ఉయ్, తీస్తుంది, తీస్తుంది, కూలిపోద్ది. పదండి, తల్ల అక్కడికి వెళ్ళిపోదాము. పద. అక్కడ మళ్ళీ ఎక్కడ వాళ్ళు ఆడతారు. ఫ్యాన్ ఆపేసింది.
ఒక ఫ్యాన్ రెండు ఫ్యాన్. వద్దు పరుపు వేయకమ్మా, నిన్న అలాగే పరుపు మీద తిన్నది లేదు చేసింది లేదు పంపిస్తారు. మళ్ళీ లేసేవాళ్ళు లేనిసేది అన్నీ ఇప్పేస్తుంది. ఈరోజు చికెన్ వండలేదని అలిగాడు అనమాట. సో ఇప్పుడైతే ఇది చికెన్ తీసుకొచ్చారు, 60 రూపాయలు అంట. ముక్కలు చూడండి నన్ను, పర్లేదు 60 రూపాయలకి మాత్రం గ్రేవీ ముక్కలు ఇస్తారంటే గ్రేట్. టైం 6 అయింది. చక్కగా 3 o'clock పడుకొని 6 o'clock లేసాను అనమాట. మా ఇద్దరు పిల్లలు నేను కూడాను. సో లెగిసిన వెంటనే తాటి మింజలు తెచ్చారు, అవి ఒక 4 తిన్నాను. మళ్ళీ తర్వాత అయితే అమ్మ అన్నం ఉంటే అన్నం పోపు పెట్టింది అనమాట. ఇంకా గీత్కా నేను కలిపి తింటున్నాము. అందరూ అనుకోవచ్చు తినడానికే వచ్చినాం అన్నట్టు, మరి తినడానికే కదండి. ఎంత చక్కగా కన్నారిల్లు అంటే ఏంటి, హ్యాపీగా తినొచ్చు, రెస్ట్ తీసుకోవచ్చు, అన్నీ ఉంటాయి. అదే మన ఇంట్లోనైతే అబ్బా ఆ పని చేయాలి ఈ పని చేయాలని ఉంటుంది. రా తినిపిస్తారా ఆను. మళ్ళీ నీకు కూడా నచ్చిందంట అన్నం పప్పు. ఉండు సరిగ్గా పెడతాను రా. రెండు మెతుకులు వెళ్ళే. బాగుందా? ఫస్ట్ ఇలాగన్నా తర్వాత ఇలాగన్నా చూస్తారా? అదే నువ్వా అనమ్మా, నువ్వు గుడ్ గర్ల్. ఏటి అయిపోయింది, నువ్వు తింటావా? మరొద్దు నాకు చాలు, వాళ్ళు తినడమే కావాలి. వీళ్ళు ఎప్పుడు ఇలా తినలేదు కదా డాడీ అన్నం పోపు. అన్నం పోపు నేను ఎప్పుడు పెట్ట గీతం స్కూల్కి వెళ్ళిన స్టార్టింగ్లో పెట్టేదాన్ని, తర్వాత ఇప్పుడు తినడమే కదమ్మా. ఈసారి నీకు స్కూల్ స్టార్ట్ అయినాక ఇలా పెడతాను అన్నం పోపు, బాగుంటుంది, తిను స్కూల్కి వెళ్ళి. ఇక ఈ తాటి మింజిగి. సో ఇంకా మేము బ్యాంగిల్ షాప్కి వచ్చాము. అక్కడికి మా ఆయన కూడా వచ్చారనమాట మా దగ్గరికి. ఆడు వెళ్ళిపోయాడు, మళ్ళీ బాబు అక్కడి నుంచి నడుచుకొని వచ్చారంట. సో బ్యాంగిల్స్ కొన్నారు, ఇంకా రిలయన్స్లోని కొన్ని సామాన్లు కొన్నారంట పిల్లల కోసం. ఎందుకు నాని అంటే కొనేసినా అంటున్నారు. ఇప్పుడు వెళ్తున్నాం ఇంటికి. తెచ్చారు మా ఆయన.
చిన్న లిటిల్ హార్ట్ నీకు ఇస్తున్నాను.
ఓలమ్మో, తినేయాలా?
జాగ్రత్తగా తినేసి
సరే.
ఇది లిక్కబుల్స్,
గీతమ్మకి ఇష్టం.
ఇది వాఫిల్స్ లేని.
అయ్యమ్మ. మొన్న ఫుడ్ కోర్ట్కి వెళ్ళాం.
ఇది మంచి
ఓ ఎందుకని ఈరోజు ఇన్ని కొన్నావు?
నీకు బెస్ట్.
నాకు చాలా ఇష్టం యాక్చువల్గా. మంచి
రోజ్ కుకీస్. చెల్లికి ఇదిగో ఇదిగో పప్స్.
అగో అగో తీసారు తీసారు. కూర్చో గీత కూర్చో. ఎన్ని తెచ్చిన.
3 2 1 సర్ప్రైజ్.
నని ఉన్ని బొమ్మలు చాలా ఎన్ని కొంటావే?
ఇది మళ్ళీ త్రీ, కళ్ళు మూసుకో. 3, 2, 1, సర్ప్రైజ్.
ఏంటివి నని? వేటి నని?
Sketch pens.
ఇంటి దగ్గర ఉన్నాయి కదా నాని.
అవేవో స్కెచ్ పెన్స్. ఇదిగో రాసుకో, బుక్ కూడా తెచ్చాను.
అలా అమ్మ ఇలా ఉంటుంది మా ఆయనతో. ఏంటి ఈరోజు స్పెషల్?
ఏ స్పెషల్?
ఇందాక I love you చెప్పానన్నా ఫోన్ చేసి.
ఎందుకో వాళ్ళు కొనాలనిపించింది దిగ్గానే, ఏదో తీసుకెళ్ళాలి అనిపించింది ఫస్ట్ టైం, అందుకే తీసుకొచ్చి.
బా ప్రతిసారి ఏదో ఒకటి తీసుకొస్తావులే కానీ.
అంటే ఆఫీస్ నుంచి వచ్చినప్పుడు త్వరగా ఇంటికి వెళ్ళిపోయి వాళ్ళతో ఆడుకుందాం అనిపిస్తుంది. ఇలాగ వేరే ఊరు నుంచి వచ్చినప్పుడు మాత్రం ఏదో ఒకటి తీసుకెళ్తే బాగుంది కదా అన్న ఫీలింగ్ వస్తుంది. ఫస్ట్ దిగ్గానే ఒట్టి చేతులతో వెళ్ళకంటే ఇలాగ ఏదో ఒకటి తీసుకెళ్తే వాళ్ళ హ్యాపీనెస్ బాగుంటుంది.
అబ్బా సూపర్. నా చాక్లెట్ కూడా కొట్టేశారు ఇద్దరు. ఈ మధ్య లెనిషా చాక్లెట్లకి బాగా ఇష్టపడిపోతుంది, ఒకప్పుడు తినేది కాదు. Thank you.
ఇదేంటి తెలుసా ధరణి?
చాక్లెట్స్లో ఒక మంచిగా తింటాను.
ఇదేంటి తెలుసా?
ఏదో టాయ్ అటు ఇటు వెళ్తుంది అనుకుంటా.
షార్ప్నర్
దానికి ఎలా తెలుసు?
ఉండే ఎలా తెలుసా? దాని తొక్కంతా ఇందులో పెడతా.
నిజంగా షార్ప్నరా? అవునే.
ఓకేనా? పెన్సిల్ ఇలా పెట్టాలి, ఇలా ఇందులో పెట్టి ఇలా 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 తిప్పితే షార్ప్ అయిపోతుంది.
ఓకే. కానీ ప్రైస్ అంతే 169 అంట. బొమ్మ షార్ప్నరా?
గీత కోసం కొన్నాను.
మింజులు అనమాట. తింటాను రా. పెన్లు అయితే నాకైతే భలే నచ్చాయండి, భలే ఉన్నాయి. ఎంత నాని ఇవి? 25,
180.
180 అంట. అంటే ఇవి ఒకదానికి ఒకటి ఇంటర్లింక్ అన్నట్టు మనం ఇలా పెట్టుకోవచ్చు, క్యాప్స్ క్లోజ్ చేసుకొని అన్నీ కలిపి రౌండ్గా చేసుకోవడం.
రాసుకో, ఇక్కడ రాసుకో, రాసుకో.
ఒక 25 వచ్చేసారు. బాగా పెట్టాను అనమాట. గీత మిప్సింది. మళ్ళీ లెనిష్ తీసేస్తుంది.
అగో అది ఆల్రెడీ తీసి గీకేస్తుంది.
అమ్మమ్మో.